హయత్ నగర్ సీపీఐ పార్టీ ఆధ్వర్యంలో పార్టీ కార్యాలయంలో 75వ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా సీపీఐ పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఆంతోజు రవీంద్రచారి పాల్గొని జాతీయ జెండాను ఎగురవేశారు. ఈ సందర్భంగా ఆయన ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆధ్వర్యంలో రూపొందించిన భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చిన రోజు అని ఆంతోజు రవీంద్ర అన్నారు. ఈ రాజ్యాంగం ద్వారా దేశ ప్రజలకు విధులు, హక్కులను, పరిపాలనా విధానాలు అందించిందని అన్నారు. కేంద్రంలో బీజేపీ పార్టీ అధికారంలోకి వచ్చాక రాజ్యాంగాన్ని నిర్వీర్యం చేసి మనుధర్మశాస్త్రాన్ని అమలులోకి తెచ్చేందుకు కుట్ర చేస్తుందని అన్నారు. ఈ దేశ ప్రజలకు రాజ్యాంగం కల్పించిన హక్కులను బీజేపీ ప్రభుత్వం కాలరాస్తుందని మండిపడ్డారు. బీజేపీ పార్టీ అవలంబిస్తున్న అప్రజాస్వామిక విధానాలకు వ్యతిరేకంగా ప్రజలంతా పోరాటం చేయాలని, రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ పార్టీని గద్దె దించాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో సిపిఐ పార్టీ ఎల్బీ నగర్ నియోజకవర్గ కార్యదర్శి సామిడి శేఖర్ రెడ్డి, హయత్ నగర్ మండల సహాయ కార్యదర్శులు రామావత్ సక్రు, శ్రీదేవి, 14 శాఖల కార్యదర్శులు, ప్రజా సంఘాల నేతలు, పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
అమలు పరుచుకున్నటువంటి శాసనాలను అమలు ఏ రూపంలో తీసుకురావాలనే దాని మీద ఒక జ్యుడిషియల్ ఎగ్జిక్యూటివ్ ఈ వ్యవస్థను నడిపించడానికి ప్రారంభించినటువంటి రోజు ఈ గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకోవడం ప్రజా పేదల మధ్యన చాలా ఆనందంగా ఉంది. మరి 75 సంవత్సరాలలో ఈ దేశానికి స్వాతంత్ర్యం వచ్చి ఇన్ని సంవత్సరాలు గడిచినా ఇంకా పేదరికం పోలే. మనం ఏమనుకున్నాం, విద్య, వైద్యం, కనీసం మౌలిక వసతులు, మంచినీరు లాంటి మౌలిక వసతులు కల్పించే అటువంటి హక్కు మరి రాజ్యాంగం కల్పించింది ప్రజలకు. కానీ ఈ గుడిసెల పోరాటంలో ఇంతవరకు మంచినీళ్ళు ఇవ్వడానికి ఒక బోర్లు వేసుకోవడం ఇవ్వడం లేదు, బోర్లు కాకుండా కరెంట్ ఇవ్వడం లేదు. నిర్బంధం మీద పోలీసులు అటు రెవెన్యూ ప్రైవేట్ వాళ్ళ కొమ్ము కాస్తూ చాలా ఈ వేలాది మంది ఇక్కడ దాదాపు మొన్నటి రోజుకు 22వ తారీఖు నాడు దాదాపు సంవత్సరం పూర్తయిన సందర్భంగా బ్రహ్మాండంగా బహిరంగ సభ కూడా జరుపుకున్నాం మా రాష్ట్ర పార్టీ నాయకులతోటి. కనీసం వాళ్ళకి ఇంతమంది దాదాపు ఒక 10,000 మంది ఇక్కడ జనం నివాసం ఉన్న స్థలంలో కనీసం మౌలిక వసతులు, పట్టాలు, ఈ కేసులు, దీనికి సంబంధించిన వ్యవహారం, అది కోర్టు వివాదాలకు సంబంధించిన వ్యవహారం, తర్వాత ప్రభుత్వం మీద ఆధారపడి ఉంటుంది. కనీసం మనుషులు జీవించడానికి ఇక్కడ పిల్లలు ఇక్కడి నుంచే పాఠశాలకు పోతున్నారు, ఇక్కడి నుంచే స్కూళ్ళకు పోవడము, తర్వాత ఇతర కాలేజీలకు పోవడము, పనులకు పోవడము, అనేక రకాల వృత్తులు లేవ కూలి పని చేసుకున్నటువంటి నిరుపేదలు, అణగారిన వర్గాలు ఇక్కడ ఉన్నారు.